నమస్కారం. Mee venu yadav ఏంటంటే, ఎవరో మాటలు చెప్పారని, ఎవరో మాటలు అన్నారని మన దగ్గరున్న ఆత్మీయులను, మన బంధువులను, మన మిత్రులను, మన స్నేహితులను, మన ఫ్యామిలీని ఎవరు కానీ దూరం చేసుకోకండి. ఎందుకనంటే మనం కళ్ళతో చూసింది, మనం నోటితో మనం విన్నది, మనం చెవులతో విన్నది, మనం మాట్లాడింది, మనము ప్రత్యేకంగా చూసినట్టు మనం విన్నట్టు అయితే మనం అప్పుడు ఆలోచించుకోండి. కానీ ఎవరో చెప్పారు, నా గురించి చెడుగా చెప్పారు అని చెప్పి ఎవరో నీతో అన్నారని నీ ఆత్మీయులను, నీ బంధువ బంధువులను, బంధుత్వాలను, స్నేహితులను ఎవరిని కానీ దూరం చేసుకోకండి. అలా దూరం చేసుకున్నట్టయితే ఎప్పటికీ మనము జీవితంలో తొందరపడ్డట్టే. ఇలా తొందరపడితే మాట ఒక్క తొందరపాటు వల్ల కొన్ని జీవితాలే జీవితాలే ముగిసిపోవడం, జీవితాలే విడిపోవడం జరుగుతుంది. అందుకనే తొందరపాటుగా ఆలోచించకండి. మనకు మనం చూసి వినినట్టయితే అప్పుడు ఏమి చేయాలో తర్వాత ఆలోచించండి. ఎదుటి వాళ్ళ మాట చాలా డేంజరు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోండి. Mee venu yadav.